పది దొడ్డ పాపం కట్టించిను.
అంతే.
నా పంతులయ్య వస్తే నా కొలువులో మన్ను వస్తా, వెళ్ళు, వద్దు వద్దు వెళ్ళు, నీ ఇంటికి వెళ్ళు.
హలో,
ఏం చేయాలి ప్రతాని?
వాడు రెండు అనుకుంటే నాకేంది
ఏ బెండకాయ తీరు ముదిరిందా పోరి పాడు అని.
మరే.
మరేమద్దా నీ లేత వయసు పంచను నువ్వు కొట్టేసిన షర్ట్ ఇగురు పెట్టినట్టున్నావు. ఆమె దగ్గర మాస్క్ మాస్క్ పెరిగింది.
ప్రతాని అదే నా చెప్పుడు.
బరబరి చెప్తానా అయ్యా, అమ్మతోటి కొద్దిగా లాలన ఆట ఆడు.
ఛీ. ఆహా నల్లనాంగా నా మణిమిది మాటలాడుమా, నల్లనాంగా నా మణిమిదిగా మాటలాడుమా, నల్లనాంగా నా మణిమిదిగా చాలు చాలు నీ సోకులాట చాలించుమా, చాలు చాలు నీ సోకులాట చాలించుమా, చాలు చాలు నీ సోకులాట.
చాలించుమా.
ఏమిటేమి చిన్నవాని వానివేమన్నా నీకు బుద్ధి లేదా?
ఆహా,
లేదా
ఏంటమ్మా నన్ను గిట్ట ముద్దులు పట్టుకుంటున్నాడు?
ఏ గైనతోటి ఎందుకు పెట్టుకుంటాను? ఆయనకు ముడ్డు లేదు, ఆయనకు ముడ్డు లేదు.
బుద్ధి బుద్ధి.
ఓ చిన్నవాడా, నేను వదిలిపెట్టను అనుకుంటున్నావా?
వదిలిపెట్ట అయ్యా. మరి ఆమె గంతకానం అంటే నీ పిచ్చలు ముదరు, ఆ పిక్కలు ముదరని నేను కదా అంటాను.
పాలు పిక్కలు ముదిరినావి, వయసు వచ్చాను కానీ ఇటువంటి చెడు పనికి ఆలోచన చేసేవాడిని కాదు
నీ కాలు పిక్కలు ముదరలేదా అంటాను
ఓ
నేను.
కాదా?
చిన్నవాడా, రావోయి రావోయి రాతి రావోయి, ఆహా కాడ మనసు రెంటుకున్నది.
ఆహా, వెళ్ళు.
రాక రాక వచ్చావు రాత్రి ఉంది పోయి, రాక రాక వచ్చావు రాత్రి ఉంది పోయి.
గుర్రము
తొక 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 తొత్తం తొత్తం తొక తొక తొకం తొకం తొత్తం.
అని అందమైన అమ్మాయి వండిగా లవ్ ప్రేమ చేస్తున్నది. ఆ లవ్ ఆ ప్రేమ ఎప్పుడు చేస్తా ఉన్నదో నాకు కొద్ది కొద్దిగా అర్థమవుతున్నది. కానీ
అగో ఎందుకు నువ్వు చిన్నపిల్లగానివైనా నీకు ఎట్లా అర్థమవుతుంది? ఆమె ఎవరు రాకంటే కాదంటే ఇప్పుడు నీకెట్లా అర్థమవుతుంది?
అది కాదు
ఇక నీ పిక్కలు ముదిరినట్టే ఉన్నాయి, నీ పిక్కలే కాలు పిక్కలు ముదిరినట్టే ఉన్నాయి.
మరి. కాదు నాయన. అయినా మరి చిన్ననాడు నా బాపు అనే సత్యశీల మహారాజు నాకు ఈ అమ్మాయిని వజ్రావతి చిన్నాడు పోటువ పూలు పళ్ళు పెట్టి ఈ పోటువలో ఉన్న అమ్మాయి ఏమైనా అడిగి చూస్తాను.
అవు, ఒకసారి అడిగి తెలుసుకో. ముఖం అట్లాగా పడుతుంది నాకైతే, కానీ కొంచెం ముదురాగా పడుతుంది, అలానే లేతగా ఉన్నది.
అవునా?
చిన్నప్పుడు లేతగా ఉంటుంది మరి, ఇప్పుడు ముదిరింది.
చిన్నప్పుడు లేతగానే ఉంటుంది. అయినా సుందరి
సుందరి కాదు,
ఆ నారీమణి
అవునా?
కాదు, అది కూడా కాదే. ఆ పేరు ఏదో అంటే ఇప్పుడు నువ్వు వచ్చిరావత కాదా అడిగి చూడు అంతే. గవాన్ని అడగకు నువ్వు, నార్మల్ని అడగకు, నువ్వు సుందరిని అడగకు.
అలాంటి కొడకపోతే వాళ్ళు
కొయ్యరా కూలర్ తెస్తా కొద్దిగా
చిన్నదానా, చిన్ననాడు చిన్న పటం ఉన్నది.
ఏమో.
ఈ పటములో ఉన్న అమ్మాయి నీవేనా కాదా? ఈ పటములో ఉన్న అమ్మాయి అయితే నేను నీతో నేను మాట్లాడతాను.
అవునా?
కానీ ఈ చిత్రపటంలో ఉన్న అమ్మాయి కాకపోతే నీతో మాట్లాడలేను తల్లి.
అదేది చూస్తావా?
ఇగో పిచ్చిల పటం, చిత్రపటం
చిత్రపటం ఇదిగో చూడు, ఈ పటము నీదేనా?
చూడు.
ఓ చిన్నవాడా, నేనే ఉన్నాను.
అవునా?
అవును,
నీదేనా?
ఈ ఫోటోలో ఉన్నది నీవేనా?
నేనే.
మరి అలా అయ్యే సంతకం ఉంటుంది కదా కింద, అలా అయ్యే సంతకం
ఈ ఫోటోలో ఉన్నది నువ్వేనా?
ఏమండి ఓ రాజాది రాజా, ఈ ఫోటోలో ఉన్నది నువ్వేనా?
వెనక
ఏది?
ఇగో ఈ పక్క పంటున్నావు కదా.
ఈ ఫోటోలో ఉన్నది నేనే.
పక్క పంటి కాదు, వెనక
ఈ చిన్ననాటి ఫోటో నీకెట్లా వచ్చాది?
నేను నేనా అది?
నువ్వు కాదురా,
నేను చిన్నగా ఉన్నప్పుడు దిగింది, నీ పక్క పంట దిగలే. నేను నువ్వు నీ ఒక తీరే ఉంటావే.
నువ్వు కాదు నాయన, ఇది నాదేరా, నాదే.
నీదేనా అది? ఏ చూద్దాం.
చూడు
అబ్బా నాది గిట్లుండే కన్నప్పుడు కదా, అది కాదు, నీదే నీదే.
నారీమణి, ఎంత చక్కటి మణిగా పోటువా, ఎన్ని నాళ్ళు మనే దాపెట్టుకున్నావు నీ దగ్గర దీన్ని?
అవును అవును.
అది నీళ్ళలో వారిస్తే అయిపోవు కదా అప్పుడే.
అవునా
ఎన్ని ఏళ్ళ నుంచి దాపెట్టినావు?
దేవి?
ఆహా,
మాది సత్య శీలపట్టణము. మా తండ్రి సత్యశీల మహారాజు, మా తల్లి సత్యవతి దేవి.
అవునా?
నా పేరు అనగా భక్త లాలాజీ.
అవు
నిజమా?
భక్త లాలాజీ ఇప్పుడు జలమించినను. నేను పుట్టిన 7 ఏళ్ళకైనా నీ దగ్గరకు వచ్చి నీ చిత్రపటం తీసుకొచ్చి పూలు పళ్ళు పెట్టిపోయాడు.
అవును
మా మేనమామ గంగకేతలగిరి పట్టము, గంగకేతనగిరి పట్టణము.
అవును
మేనమామైన గంగకేతన మహారాజు, మా అత్తైన ముచ్చాల కన్యనా?
అవును, మా తల్లే.
మీ తల్లి ముచ్చాల కన్యనా? నీ పేరు వజ్రావతినా?
అవును, నేనే ఉన్నాను.
ఆహా దైవమా, నీ వంట తెలియబాయనే ఓ బామా, నీ వంట తెలియబాయనే.
అంటా తెలియపాయనే ఓ బామా,
అత్తగారి పట్టంబ ఏరినా తల్లులాలా,
అత్తగారి పట్టంబు చేరిన తల్లులారా,
అత్తగారి పట్టము చేరుకున్నానే. నీవంటే నాకు తెలియపాయనే కుమలాంగిదేవి. అయినా నేను నీకు అనగా మేనత్త కొడుకు నీకు తెలిసాది.
అవునా?
నువ్వు మేనమామ బిడ్డవని నాకు తెలిసాది.
అవును.
చిన్నదానా ఓ వన్నెలాడి, చిన్నదానా వన్నెలాడి, ఆ నిన్ను చూసిన కన్నులకు నిద్ర రాదు పొద్దుపోదు, దేవి నిద్ర రాదే పొద్దుపోదు, నిమిషమైనా తాళలేను నేను, నిమిషమైనా తాళలేను, ఎందురారాదేవో వజ్రవాతి. నిన్ను చూసిన కరినేత్రములు ఇవాళ నా మేనమామ బిడ్డని ఎంత సంతోషపడుతూ ఉంటిని. సుందరి నీ చక్కదనము చూసినా ఎంతో మేలు, సుందరి నీ చక్కదనము, నీలాంటి అమ్మాయిలా ముళ్ళు వెల్లడు వెరుగాలేదే, ఆ నీలాంటి అమ్మాయిలా ముళ్ళు వెల్లడు వెరుగాలేదే, ఆ మగువలో నిన్ను చూసినా కన్నుల సేవింపైనా, కన్నులకు ఇంపైన దానవు అని మాట ఎంత మాట, మరింత ప్రేమ. నాయన ఉన్నా బాబు అది అది రాదయ్యా, అడుపుగా కూడా కొడతావు ఎందుకు? ఆ సమయకాలమందున భార్య భర్తల ప్రేమ మహాశృంగారమైన ప్రేమ. భర్త అంటే భార్య, భార్య అంటే భర్త తెలుసుకున్నారు. చిన్ననాడైన వీళ్లకు కళ్యాణమునిగా జరగలేదు, కానీ పూడి పళ్ళు పెట్టిపోయారు. వీళ్ళు నిజమైన మేనత్త కొడుకు, మేనమామ కొడుకు, మేనత్త బిడ్డను మేనత్త కొడుకు, ఎంత వింపైన జోడు అని వీళ్ళిద్దరు ఇప్పుడు అనుకుంటున్నారు. వీళ్ళకత్త ఈ ప్రకారం ఉండగా సత్యశీల పట్టం పరిపాలించేటి ప్రధాని వాడి హృదయంలో ఎలాంటి మాట ఆలోచన కలుగుతున్నది.
మరి నా పేరు ప్రధాని. మరి నా కొడుకు పెరిగి పెద్దవాడు అయ్యాడు, పెరిగి ఏములు వచ్చాయే.
నా కొడుకు భూచక్రవర్తి, మరి నా కొడుకు పెళ్లికి వెదిగి వచ్చాడే.
అవునయ్యా.
మరి ఆ రోజు మహారాజు నేను నా కొడుకు పెళ్లి చేస్తానని రమ్మంటే రాలేదే. రాకపోయిన సమయంలో ఆ పగబట్టి ఇంతటి వరకు వీళ్ళని ఈ ఊళ్ళో కూడా లేకుండా చేసిన. ఇక నా కొడుకు పెరిగి పెద్దవాడు అయ్యాడు. నా కుమారుడికి పెళ్లి కావాలంటే మరి ఏ రాజ్యం పైన కూడా అమ్మాయి దొరకడం లేదే. ఈ సమయంలో మహారాజు ఏమన్నాడు?
ఏమన్నాడు?
గంగకట్న పట్నము, మరి ఆ పట్టణము వెళ్ళిపోవి, మరి వజ్రావతి ఉన్నదట. ఆ వజ్రావతిని చిన్నప్పుడు కళ్యాణం చేసినాము. మరి ఈ మహారాజు కొడుకు పూల పళ్ళు పెట్టాము.
పూలు పళ్ళు పెట్టాము.
పూల పళ్ళు పెట్టినాం కానీ ఆ అమ్మాయి అని పిల్లవానికి తెలుసా ఇప్పుడు?
తెలియదు, తెలియదు.
తెలియదు. ఈడెక్కడో వెళ్ళిపోయాడు, తల్లి ఎక్కడో వెళ్ళిపోయింది, మరి తండ్రి చచ్చిపోయిండు. మరి ఆ పూలు పళ్ళు పెట్టిన అమ్మాయిని నా కొడుకు లగ్గం చేస్తా ఇక.
అవునయ్యా.
మరి భక్త లహలోజని నా కొడుకు పేరు చెప్తా అక్కడే.
భక్తలాలాజని.
భక్త లాలాజని నా కొడుకు పేరు చెప్తా. నా కొడుకు మూరెడు నత్తి అత్త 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 అంటాడు.
ఆహా.
అప్ప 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 అంటాడు. అత్త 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 అని ఒక గంట సేపు అయినాక అత్త అంటాడు మళ్ళా.
అబ్బా.
నా కొడుకుని అక్కడికి తీసుకుపోయి, కొడుక కొడుక నీకు పూలు పళ్ళు పెట్టి పెళ్లి చేసుకొని వస్తా.